గోదావరి గోసయాత్ర బీఆర్ఎస్ పెద్దల మెప్పు కోసమేనని, రామగుండంలో జరుగుతున్న అభివృద్ధిపై ప్రజల దృష్టిని మరల్చడానికే బీఆర్ఎస్ నాయకులు తాపత్రయమని యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కౌటం సతీష్, ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయ్ కుమార్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కాసుల కోసం కక్కుర్తి పడడం మూలంగానే నాణ్యత లోపించి మేడిగడ్డ బీటలు వారడం జరిగిందన్నారు. పాపం బీఆర్ఎస్ చేసి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం బురద చల్లాలనే పిచ్చి ప్రయత్నంతో గోదావరి గోసయాత్ర సాగుతుందన్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగం లేదని, కాళేశ్వరం ప్రాజెక్టుతో రాష్ట్రానికి భారమని కాగ్ నివేదికనే స్పష్టంగా చెప్పడం జరిగిందని వెల్లడించారు. మేడిగడ్డ ప్రాజెక్టు వచ్చిన క్రాక్స్ మూలంగా ప్రమాదముందని నిపుణులు చెప్పిన మేరకే నీటిని సముద్రంలోకి వదలడం జరిగిందని తెలిపారు. మేడిగడ్డ ప్రాజెక్టును నింపకుండా రివర్స్ పంపింగ్ చేయడం సాధ్యపడదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం నీటిని రివర్స్ పంపింగ్ చేయడం లేదని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రాన్ని ఆర్థిక భారం తప్ప రైతులకు కూడా ఎలాంటి ప్రయోజనం లేదని ఇటీవల స్పష్టం కావడం జరిగిందన్నారు. కాళేశ్వరం నీరు లేకుండానే మొన్న రైతులు రికార్డు స్థాయిలో పండించిన వరి పంటనే సాక్ష్యమన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఎన్ని జిమ్మిక్కులు చేసినా గోదావరి ఎండడానికి పాపం మాత్రం వారిదేనని ప్రజలందరికీ తెలుసని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సహేతుకంగా అన్ని ఆధారాలతో చర్చించడానికి తాము సిద్ధమని ప్రకటించారు. ప్రజల పక్షాన పోరాడే నాయకులైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి దగ్గరకు సమస్యను తీసుకెళ్లకుండా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లడం ఏమిటని ప్రశ్నించారు.
ఈ మధ్యకాలంలో టీఆర్ఎస్ పార్టీ గోదావరి గోస అని చెప్పేసి ఒక యాత్ర చేపట్టింది. ఆ యాత్ర ఎందుకు చేపట్టింది అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారి అభివృద్ధి చూసి ఓర్వలేక ప్రజలంతా కూడా వారి యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తే ఎన్నడూ లేని విధంగా నిధులు తేవడం కానీ అభివృద్ధి విషయంలో రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి శ్రీధర్బాబు గారి నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గత పది సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో నోచుకోలేదు. మరి గత గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభ్యులు ఈ పేరును చూసి ఓర్వలేని పరిస్థితిలో గోదావరి గోస అని చెప్పేసి యాత్ర చేపట్టడం జరిగింది. ఆ గోదావరి గోసనే టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు శాపమైంది.
లేదంటే ఎంటైర్ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇటు కాగ్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా చూస్తే ఈ యొక్క కాళేశ్వరం వల్ల ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు లాభాల కన్నా నష్టాలు ఎక్కువ ఉన్నాయి అనే ఒక విషయాన్ని వాళ్ళు క్లియర్గా వెల్లడించారు. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే తప్పుడు ప్రచారాలు చేయడం, తప్పుడు లెక్కలు చూపించడం. అందులో భాగంగా వాళ్ళు సిడబ్ల్యూసికి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్కి వాళ్ళు నివేదిక అందిస్తారు. జనరల్గా ఏ ప్రాజెక్ట్ వల్లైనా రాష్ట్ర ప్రభుత్వం కరెంట్ ఎంత ఖర్చు అవుతుందని నివేదిక అందించేటప్పుడు వాళ్ళు వాళ్ళకు ఒక పర్ యూనిట్కి కాలేటువంటి కాస్ట్ ఎంత చెప్పారంటే ఒక యూనిట్కి మూడు రూపాయలు అనేసి చెప్పనేసి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం సిబిడబ్ల్యూసికి వెల్లడించారు. కానీ నిజ నిర్ధారణలన్నీ విశ్లేషించిన తర్వాత కాగిచ్చినటువంటి నివేదిక ఏంటంటే ఒక యూనిట్కి పడ్డ ఖర్చు ఆరు రూపాయల నలభై రెండు పైసలు. అంటే తలకు మించినటువంటి భారము, ఆర్థిక భారము తెలంగాణ రాష్ట్రం మీద పడ్డది ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే అని చెప్పనేసి కాగు స్పష్టంగా నివేదిక అందించడం జరిగింది. లేదు అని మీరు సవాల్ కాస్తారా? శాస్త్రీయపరమైనటువంటి చర్చకు మీరు సిద్ధమైతే వందకు వంద శాతం మా నాయకులందరి సపోర్ట్ తోటి కంపల్సరీ మేము చర్చకు సిద్ధం.
ఈ మీడియా సమావేశంలో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నాయకులు బైరిమల్ల రాజ్ కుమార్, దుర్గా ప్రసాద్, ఈగ ప్రశాంత్, అల్లి శంకర్, చొప్పరి శ్రీనివాస్, ధూళికట్ట సతీష్, నజీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.